Yatra two ఇది ఒక కుట్రలు, కుతంత్రాలు, మోసాలు, అవమానాలు, కష్టాలు తెలియని ఒక ముఖ్యమంత్రి తనయుడు కోట్లాది మంది హృదయాలను గెలుచుకొని ఒక జననేతగా ఎదిగినటువంటి చిత్రం. ఒక మూవీ అనగానే మనకి బేసికల్ గా గుర్తొచ్చేది విలన్, హీరోస్ మాత్రమే. ఇక్కడ hundred percent hero, real hero గానీ రియల్ హీరో గానీ, ఇన్ఫాక్ట్ రియల్ హీరో జీవా గారు అయి ఉంటే అయి ఉండొచ్చు, కానీ మేము చూసినంత సేపు కూడా ఆయనలో మా జగన్మోహన్ రెడ్డి గారిని చూసేటట్టు ఆయన వ్యక్తిత్వం గానీ ఆయన మేనరిజం గానీ ఇమిడిపోయి ఉన్నాయంటే ఆశ్చర్యం కలిగిస్తుంది. అంత బాగా నటించారు ఆయన. హండ్రెడ్ పర్సెంట్ హీరో ఎవరు అనగానే జగన్మోహన్ రెడ్డి గారే అని అందరూ అంటారు. ఎందుకంటే ఈ రోజున నూట యాభై ఒక్క సీట్లు ఎవరూ ఊహించని రీతిలో ఎంతో మెజారిటీతో గెలుచుకున్న ఈ స్థానంలో అందరు ప్రజల గుండెల్లో ఉన్నారంటే ఆయన హీరో అనే అనాలి కదా. ఇకపోతే విలన్, ఈ సినిమాలో చంద్రబాబు నాయుడు గురించి గంటల గంటలు చూపించలేదు, పదే పదే చూపించలేదు. కేవలం ఒకే ఒక్క డైలాగ్ తో చంద్రబాబు గారి క్యారెక్టర్ ను మొత్తం చూపించారంటే ఆశ్చర్యం. అదేంటంటే రాజకీయాల్లో ఉంటే విలువలు సిద్ధాంతాలు పాటించాల్సిన అవసరం లేదు అని చెప్పారు. అంటే వెన్నుపోటు పొడవమని చక్కగా డైరెక్ట్ గా చెప్పేశారు ఆయన. ఇది ఆయన క్యారెక్టర్. అలాగే ఒక మహిళా నాయకురాలు, పవర్ ఉంటే అణిగి మణిగి ఉండి ప్రజలకు సేవ చేయాలి అనే నాయకులు ఉండాలి అని కాకుండా పవర్ ఉంటే యాటిట్యూడ్ ఉంటది, ఈగో ఉంటది, ఏదైనా సాధించగలం, ఎవరినైనా తోసేయగలం అని కొంతమంది నాయకులు చేస్తున్నటువంటి తీరు ఆవిడలో ఉంది. అది కూడా ఎలా ఉంటుంది అన్నది ఈ మూవీలో మొత్తం చూపించారు. ఉన్నది ఉన్నట్టుగా ఏ మాత్రం కల్పితాలు లేకుండా తీసిన చిత్రం ఏదైనా ఉంటే యాత్ర టూ. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు చూడాలి. ఎందుకంటే పట్టుదల ఉంటే ఏదైనా సాధించొచ్చు, మాట ఇస్తే మడం తిప్పకూడదు అనే నైజాన్ని చూపించిన చిత్రం ఇది. It's film with all kinds of emotions, bonding, struggles, patience, morals, ethics, what not, but only followed by one and only hero Jaganmohan Reddy garu. Review చెప్పాలంటే సినిమా చూసి వస్తే సరిపోదు, సినిమాలో ఒక్క డైలాగ్ అయినా చెప్పి రివ్యూ ఫినిష్ చేస్తే బాగుంటుంది. సో పిల్లిని తీసుకెళ్లి అడవిలో వదిలినా అది పిల్లే అవుతుంది సార్, పులిని తీసుకెళ్లి బోన్లో పెట్టినా అది పులే అవుతుంది సార్.